ఫ్రెండ్స్, మనకు తెలంగాణలో పూట దాదాపు 24 డిప్యూటీ పోస్టులు, తర్వాత డైట్ లెక్చరర్స్, తర్వాత ఎస్సీఈఆర్టీ సిటీకి సంబంధించిన 110 అధ్యాపకుల, అదేవిధంగా 10 పీడీ పోస్టులను కూడా మామూలు భర్తీ చేయడానికి Notification రానున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇది వార్తా సారాంశం. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని 24 డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ పోస్టులతో పాటు 110 అధ్యాపకులు, 8 పీడీ పోస్టుల ఖాళీల భర్తీకి త్వరలో Telangana Public Service Commission notification జారీ చేయనుంది. అందుకు సంబంధించిన ప్రతిపాదనలు విద్యాశాఖ నుంచి టీజీపీఎస్సీకి అందాయి. వాస్తవానికి పాఠశాల విద్యాశాఖ పరిధిలోని డిప్యూటీ డిఓలు, ప్రభుత్వ డైట్, బీఈడి కళాశాలలు, ఎస్సీఆర్టీలోని అధ్యాపకులు, సీనియర్ అధ్యాపకులు కలిపి మొత్తం 134 పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ 2022 నవంబర్ 12న అనుమతి ఇచ్చింది. అందులో 24 డిప్యూటీ ఈఓ, 110 అధ్యాపక, తర్వాత సీనియర్ అధ్యాపక పోస్టులు ఖాళీలు ఉన్నాయి. గత 134 పోస్టులతో పాటు తాజాగా దోమలగూడలోని ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలోని 8 ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని కమిషన్కు ప్రతిపాదనలు పంపారు. మొత్తం 142 ఖాళీలకు 5 వేరువేరు నోటిఫికేషన్లు వస్తాయని పాఠశాల విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. 28 డిప్యూటీ DO, 21 DO పోస్టుల మంజూరుకు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలోని పరిధిలోని 72 డిప్యూటీ DO పోస్టులు ఉండేవి. అప్పట్లో రెవెన్యూ డివిజన్కు ఒక్కొక్కటి చొప్పున కేటాయించారు. హైదరాబాద్ జిల్లాలో రెవెన్యూ డివిజన్ రెండే ఉన్నా జనాభా ప్రాతిపదికగా ఎక్కువైనందున 12 పోస్టులు ఇచ్చారు. తెలంగాణ ఏర్పాటు అనంతరం రెవెన్యూ డివిజన్లు పెరగడంతో మరో 28 పోస్టులు మంజూరు చేయాలని 2 రోజుల క్రితం పాఠశాల విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదించారు. దీనికి తోడు 33 జిల్లాలకు గాను 12 DO పోస్టులు ఉన్నాయి. మరొక 21 పోస్టులను మంజూరు చేయాలని ప్రతిపాదించారు. సో ఇవి కూడా ఖాళీలు వచ్చినట్టయితే ఇది కూడా చాలా లాభం అవుతుంది. ఏదైనా మిత్రులందరికీ ఇది ఒక రకంగా ఎవరైతే SCERT lecturers, government DIET, CTE అంటే బీడీ కళాశాలలు తన కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అవుతున్న మిత్రులందరూ కూడా ఒక శుభవార్త. ఏదైనా త్వరలో Notification అని చెప్పేసి ఈ యొక్క డిప్యూటీఓస్ తర్వాత డైట్ లెక్చరర్స్కు వస్తుందంటే తెలుస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సిలబస్ ఒకటి రావాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా రావాలి. సో మరి పాత ప్యాటర్న్స్ ఒక రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది మనం తీసుకోవాలి. ఏదైనా మనకు ఎట్లా ఉంటుంది అంటే ఆబ్జెక్ట్ టైప్ ఉంటుందా లేకపోతే రిటర్నా ఎట్లా అనేది కూడా అది కూడా తెలియాలి. ఏదైనా త్వరలో ఇప్పుడు Notification అయితే వస్తుంది. సో ప్రస్తుతానికి మన దగ్గర ఇంతకుముందు తీసుకున్నట్టయితే ఏపీ లోపల అక్కడ ఉన్న ప్యాటర్న్ తీసుకుంటారా లేకుంటే స్పెసిఫిక్గా మన దగ్గర ప్యాటర్న్ మనకే ఉంటుందా, ఎట్లా ఉంటుంది అనేది బహుశా అది త్వరలో పట్టినే బహుశా మనకు ఈ సిలబస్ తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే రెండు ముఖ్యం.
ఈ యొక్క Notification కి ముందే అది కనుక రిలీజ్ చేసినట్టయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులు తప్పనిసరిగా మేలు జరుగుతుంది. సరే, ఎవరికైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు బీఎడ్కి సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో, కన్సర్న్ సబ్జెక్ట్స్ సైకాలజీ కానీ ట్రెండ్స్ కానీ ఏవైనా కూడా అవి జనరల్ పేపర్స్ ఖచ్చితంగా ఒక ఉంటాయి. బహుశా మెథడ్కి సంబంధించి మెథడాలజీకి సంబంధించింది కూడా ఉంటుందని అనిపిస్తుంది. సో ఏదైనా ఇక్కడ మనకు మళ్ళీ దాని గురించి వేరే వీడియోలో చూద్దాం. ఇది ఒక మంచి పరిణామం. ఏంటంటే సో డైట్లు తర్వాత ఎస్సీఈఆర్టీ బీడీ కాలేజ్ అన్నీ ఖాళీలు అయిపోయాయి. సో పిల్లలు కూడా చాలా ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో తీసుకున్నట్టయితే ఎంట్రన్స్లో కూడా చాలామంది పిల్లలు జాయిన్ అయ్యారు. సో వాళ్ళకు ప్రస్తుతానికి గెస్ట్ లెక్చరర్స్ తోటి మామూలుగా నడుస్తుంది. కానీ రెగ్యులర్గా కనుక లెక్చరర్స్ ఉంటున్నట్టయితే తప్పనిసరిగా ఒక కమిటెడ్గా పనిచేసే టీం అనేది తయారవుతుంది. ఇది మామూలుగా విద్యా వ్యవస్థకు చాలా లాభం అవుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. మరొకసారి ఫోన్ నెంబర్ 9949038628. Thank you అండి. Thank you for watching this video.